హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టమాటో మునక్కాయ పొటాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక ఆరు టమాటాలు, రెండు పెద్ద పొటాటో, అలాగే ఒక పెద్ద మునక్కాయ, రెండు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక దీనిలోకి తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వచ్చేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం వేగాక దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగాక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది మొత్తం వేగేలాగా ఇలా మొత్తం తిప్పుకోవాలి. దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకుందాం. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి గరిటె పెట్టి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. దీనిలోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని మనం మూత తీసేసి ఈ టమాటా ముక్కల్లోకి వేసేసుకుందాం. బంగాళదుంప అనేది మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇంకొంచెం పెద్దగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మరలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే మన కూర అనేది మగ్గిపోయి ఉంటుంది. దీనిలోకి మునక్కాయ ముక్కలను కూడా వేసుకుందాం. మునక్కాయ ముక్కలు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం అనేది నేను సాంబార్ కారం వేసుకుంటున్నానండి. దీన్నే కూర కారం అని కూడా అంటారు. ఇది ఇంట్లో తయారు చేసిన కారం. ఇది ఈ కూరకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు మొత్తం వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మరలా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ఒక అర గ్లాస్ వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఇది మనకు కూర గ్రేవీగా రావటానికండి, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు.
మొత్తం కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మరలా ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికాక మనం మూత తీసి చూస్తే ఇప్పుడు కూర అనేది దగ్గర పడిపోయి ఉంటుంది. చూసారా? దీనిలోకి ఒక స్పూను కొబ్బరి పొడి అనేది వేసుకోవాలండి. నేను కొబ్బరి పొడి అనేది ఇంట్లో ఉన్నది వేసుకుంటున్నాను. చూసారు కదా, కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇది వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలాగే మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. దీనిలోకి కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను. కసూరి మేతి అనేది మీ ఆప్షన్ అండి. నాకు కసూరి మేతి వేసే కూరలంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకని నేను వేసుకున్నాను. మీరు వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. అలాగే చివరగా ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, కూర అనేది దగ్గర పడిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంతే, మన కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ కూరని మొత్తాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మన కూర అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.